అందరికీ జై శ్రీ గణేష. ఇప్పుడైతే మనం Khairathabad Ganesh మండపం దగ్గరికి అయితే వచ్చేసినాం. గణేశుడు వెళ్ళిపోయి ఈ రోజుకి అయితే ఐదు రోజులు అయితే అవుతుంది. గణేశుడు వెళ్ళిపోయిన తర్వాత Khairathabad Ganesh మండపం ఎలా ఉంటుంది ఏందని చూపించడానికి అయితే వచ్చినమాట. ఇక మండపం అయితే లేదు, వెనకాల ఉన్న బిల్డింగ్ మాత్రమే ఉందన్నమాట. మన శంకరయ్య గారు అయితే కట్టించిన బిల్డింగ్. సో చూసుకున్నట్లయితే ఇక్కడ గణేశుడు జై గణేష్ అని రాసి ఉంది. ఈ గణేశుడు అయితే మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే దర్శనం ఇస్తాడు. అండ్ ఒక్కసారి గణేశుడు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఖైరతాబాద్ మొత్తం అయితే బోసిపోయింది అనమాట. ఒక్కసారి చూడండి, ఇవన్నీ బారిగేట్స్ ఉంటుండే, ఎంతమంది పబ్లిక్ ఉంటుండే. అసలు రావడానికే ప్లేస్ లేకుండా ఇప్పుడు చూడండి ఎంత కామ్గా ఎంత సైలెంట్గా అయితే ఉందో. అసలు గణేషుని దగ్గర ఆ ఊపు, ఆ ఎంజాయ్, ఆ సౌండ్, ఆ వైబ్ అనేది వేరే ఉంటుండే. ఇప్పుడు ఒక్కసారి వెళ్ళిపోయిన తర్వాత అయితే చాలా సైలెంట్గా చాలా కామ్గా అయితే అయిపోయింది అనమాట. ఒక్కసారి అయితే బిల్డింగ్ కూడా చూడండి, ఈ బిల్డింగ్ కన్నా హైట్ అయితే వెళ్ళిపోయింది అబ్బా గణేశుడు అయితే. కనిపిస్తుంది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, టోటల్గా ఐదు ఫ్లోర్లు. సో ఈ ఐదు ఫ్లోర్ల కంటే ఎక్కువ హైట్ అయితే ఖైరతాబాద్ గణేశుడు అయితే పోయి ఉండే అనమాట. అండ్ మధ్యలో అయితే మీడియా పాయింట్ ఉండే, ఇక్కడ ఖైరతాబాద్ గణేశుని పాదాల నుంచి పోయి పాదాల దగ్గరికి వెళ్ళే లైన్ ఉండే. అండ్ అక్కడ నుంచి అటు నుంచి అటు వెళ్ళిపోయే లైన్ ఉండే, అక్కడ కొనాకు ఎంట్రన్స్ లైన్ ఉండే అనమాట. సో మొత్తం మీ అంటే మన వీడియోలు చూసే వాళ్ళైనా లేదంటే ఖైరతాబాద్ గణేశుని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకైనా ఇదంతా డీటెయిల్స్ అయితే తెలుసు అనమాట. అండ్ ఇక్కడ ఒక లైన్ ఉండే, ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళ అంటే ఇది రైల్వే గేట్ అనమాట. ఈ రైల్వే గేట్ నుంచి వచ్చేది ఇక్కడ ఒక లైన్ ఉంటుండే, చూసిరా కనిపిస్తుందిగా. అండ్ ఇక్కడ మన ఎగ్జిట్ పాయింట్, ఇక ఒక్కొక్కరు అయితే తనలాడుతుండే అసలు ఎట్లా అంటే ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవాలి దర్శించుకోవాలి దర్శించుకోవాలన్న ఉద్దేశంతో అయితే చాలామంది తనలాడుతుండే. ఎగ్జిట్ పాయింట్, ఇవన్నీ మన లడ్డులు అవి అమ్మే పాయింట్ అన్నమాట. అండ్ ఇక్కడ ఇంకోటి చూసుకున్నట్లయితే మన ఖైరతాబాద్ గణేషుని ముందల ఏదైతే బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్కి ముందల అంటే ఎగ్జాక్ట్ Khairathabad Ganesh ఆపోజిట్లో గణేష్ అయితే ఒక విగ్రహం అయితే పెట్టారు. అది కూడా మట్టితో చేసింది, కలర్ కూడా వేసి పెట్టారు అబ్బా, మంచిగా మట్టితో చేసి పెట్టారు. ఎంత మంచిగా అయితే కనిపిస్తుంది చూడు. ఏ గణేష్ కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే దర్శనం ఇస్తాడు మనకి. ఒక ఒక విగ్రహం రెడీ చేసి పెట్టారు. అంటే చాలామంది ఖైరతాబాద్ గణేషుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా మండపం దగ్గరికి వచ్చి కొబ్బరికాయలు కొట్టడం, ఆయన దర్శించుకోవడం ఇవన్నీ చేస్తుంటారు కదా. సో అందుకోసం అయితే ఇక్కడ ఒక గణేషుని విగ్రహం ఉండాలన్న ఉద్దేశంతో అయితే పెట్టడం అయితే జరిగింది. సో పూజా కార్యక్రమాలు ఇక్కడ కూడా అయితే చాలామంది వస్తుంటారు, కొబ్బరికాయలు కొట్టి అగరబత్తీలు ముట్టించి పూజలు కూడా చేస్తుంటారు. అండ్ ఒక్కసారి దగ్గర నుంచి చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ గణేశుడు ఎగ్జాక్ట్ ఇక్కడే నిలబడ్డాడు, ఈ ప్లేస్లోనే అనమాట. సో జీరో పాయింట్ ఫైవ్ పెడతా చూడండి, ఈ ప్లేస్లోనే నిలబడ్డాడు మొత్తం గణేశుడు అయితే. సో ఈ గ్యాస్ సిలిండర్లో ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. సో ఏంటంటే మన అక్కడ గణేష్ ఉంది, ఐరన్ ఉంది, ఐరన్ అనేది కట్ చేయడానికి అయితే యూజ్ చేస్తారు అనమాట. సో చూడండి ఇక్కడనేమో మన శివపార్వతుల కళ్యాణం, ఇక్కడ ఈ ఎగ్జాక్ట్ పాయింట్లో శివపార్వతుల కళ్యాణం ఏదైతే బేస్ ఉందో ఈ బేస్ ఉందో ఈ బేస్కి ఆపోజిట్లో మన శ్రీనివాస కళ్యాణం అనమాట. ఎగ్జాక్ట్ ఈ పాయింట్ ఏదైతే పాయింట్ ఉందో నేను నిలబడ్డా చూడదా. సో నేను నిలబడ్డా కదా, నించున్న ప్లేస్ మొత్తం మన ఖైరతాబాద్ గణేశుడు అనమాట. మొత్తం ఈ ఎగ్జాక్ట్ ప్లేస్లో ఈడు ఉండే, ఈడ ఖైరతాబాద్ గణేశుని ప్లేస్ అనమాట. సో ఈ గణేశుడు అయితే three sixty five days. So మన రాజ్ కుమార్ అన్న వాళ్ళ బ్రదర్. సో అన్న నమస్తే అన్న. నమస్తే. సో గణేష్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఎట్లుంది చూపించడానికి వచ్చిన ఒకసారి.
ఉంటుంది ఏముంటుంది ఇక మళ్ళీ ఇప్పుడు అమ్మ అమ్మవారు స్టార్ట్ అవుతుంది, అమ్మవారు స్టార్ట్ అవుతుంది ఇంకా వారి
బోడిగా మొత్తం కళనే పోతుంది ఖైరతాబాద్ గణేషన్కి, అమ్మవారు స్టార్ట్ అయిపోతుంది కదా. సో నవరాత్రులు అవి కూడా గ్రాండ్గా చేస్తారు కదా. సో నెక్స్ట్ ఏం టెన్షన్ లేదు, మళ్ళీ నవరాత్రులు కూడా స్టార్ట్ అయితే అన్న అయితే చెప్తుండు.
ఇక మళ్ళీ కళ వస్తుంది అమ్మవారు చూసుకుంటే తొమ్మిది రోజులు అంతే.
ఏ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదా అన్న, మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఏదో ఫెస్టివల్ చేస్తూనే ఉంటారు.
ఇక అమ్మవారు అవుతుంది, సీతారామ కళ్యాణం అవుతుంది, హోలీ అవుతుంది.
సో చూసారు కదా, మళ్ళీ ఏం టెన్షన్ లేదు, మళ్ళీ అమ్మవార్లు వచ్చేస్తారు నెక్స్ట్ అనేసి అయితే చెప్తున్నారు అనమాట అన్న అయితే. సో ఇది మన Khairathabad Ganesh దగ్గర ఉన్న అమ్మ గణేష్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ముందు భాగం చూడండి ఎగ్జాక్ట్ అయితే ఎట్లా కనిపిస్తుందో. సో ఇక రాజ్ కుమార్ అన్న కూడా వచ్చిండు ఇప్పటిదాకానే. సో ఎగ్జాక్ట్ అయితే ఇక్కడ నిలబడుతుండే గణేశుడు, ఖైరతాబాద్ మహావినాయకుడు ఈ ప్లేస్లో అయితే ఉండే అనమాట. ఈ ప్లేస్లో ఇక నేను ఏం మాట్లాడాలో కూడా తెలియదు, తెలుస్తలేదు అనమాట ఇక్కడ నాకు ఎట్లా మాట్లాడాలో ఏం మాట్లాడాలో కూడా. సో మీకు ఎట్లా అనిపిస్తుంది గణేశుడు వెళ్ళిపోయిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది ఎట్లా అనిపిస్తుంది అనేసి అయితే కింద కామెంట్ చేయండి. నాకైతే అసలు చాలామంది పదకొండు రోజుల వరకే దర్శనం చేసుకునే వాళ్ళు, వచ్చి దర్శించుకొని వెళ్ళిపోయేవాళ్ళు పదకొండు రోజుల వరకు. నేను దాదాపు నాలుగు నెలల నుంచి అయితే వచ్చేవాడిని, వీడియోలు తీసేవాడిని కదా. నాకైతే సాడ్ మూమెంట్ అన్నమాట, ఎట్లనో అనిపిస్తుంది. సో మళ్ళీ నవరాత్రులు వస్తాయి కదా, సో నవరాత్రులకు మళ్ళీ కలుద్దాం, మళ్ళీ ఖైరతాబాద్కి అయితే వద్దాం. Thank you అందరికీ, జై శ్రీ గణేష. ఇక జర సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జై శ్రీ గణేష.